పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేస్తేనే పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉంటుందని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో ఎంపీపీ కార్యాలయంలో పదమూడవ సాధారణ సర్వసభ్య సమావేశం ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించారు. ఐదు అజెండాలపై సమావేశం ప్రారంభించారు. సంబంధిత అధికారులు మండలంలోని సమస్యలను ఎమ్మెల్యేకు వివరించారు. అనిల్ రెడ్డి మాట్లాడుతూ అధికారులు సమస్యను కాగితం రూపంలో ఎమ్మెల్యేకు అందజేయాలని, సమస్యలను త్వరగా పూర్తి చేయాలంటూ ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సీఎం ఆదేశాల మేరకు నియోజకవర్గ అభివృద్ధి కోసం అందరం కలిసికట్టుగా ఉండాలని, కక్షపూరిత చర్యలు లేకుండా అభివృద్ధి దిశగా పనిచేయాలని కోరారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అందరం కలిసి పనిచేస్తేనే పట్టణాన్ని అభివృద్ధి చేసుకోవచ్చని, త్వరలో మండల సమస్యలన్నీ పరిష్కరిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, మండల ప్రజా ప్రతినిధులు గంగిశెట్టి పార్థసారథి తదితరులు పాల్గొన్నారు.
సమస్యల గురించి మన గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేసి మేడం గారి దగ్గర సూచనలు సలహాలు తీసుకొని మేడం గారు చెప్పిన విధంగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇప్పుడు శాల్వాతో సత్కరిస్తాం.
స్టూడెంట్స్ మనకి ఉన్నారు మేడం. అలానే ప్రైవేట్ స్కూల్స్లో వన్ టు టెన్త్ ఏడు వేల ఆరు వందల తొంభై.
అలాగే పిఆర్ ట్యాంక్ సంబంధించి దాని కింద మొత్తము పద్నాలుగు వేల నూట ఇరవై నాలుగు ఎకరాలు ఆయకట్టు ఉంది. సర్పంచులకి, తోటి అధికారులకి మనకి వర్షాలు వచ్చినప్పుడు అక్కడ ఉండే ఇన్ఫ్లోస్ బట్టి మనం రెగ్యులేట్ చేసుకుంటూ పదకొండు చెరువులు నింపుకునే దానికి అవకాశం ఉంది.
శాసనసభ్యులు అవన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి తత్సంబంధిత మంత్రుల ద్వారా వాటిని మంజూరు చేసేదానికి ఆమె శక్తివంచన లేకుండా కృషి చేస్తుంది. అభివృద్ధి విషయంలో మనం ఎవరూ కూడా భేషజాలు లేకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే తెలియజేశారు. ఎన్నికలు అయిపోయినాయి, ఎలాంటి రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ ఎలాంటి ప్రతీకార చర్యలకి తావివ్వకుండా అభివృద్ధి విషయంలో అందరితో కలిసి పనిచేయండి. నాయకులు కానీ ప్రజాప్రతినిధులు అందరినీ కూడా కలుపుకోండి. అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ పథకాలే ధ్యేయంగా మీరు పనిచేయాలని చెప్పి ఆయన ఆదేశించారు. అందుకే నేను మరొకసారి అన్ని మండలాల్లో కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నాం. మనం ఎన్నికలు అయ్యేంత వరకే మన రాజకీయాలు, పార్టీలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మనం అందరం కూడా కలిసి పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ అధికారులకు, మరి ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచ్లకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ వైపు ముందుకు తీసుకెళ్ళడమే. కాబట్టి ప్రతి ఒక్క అధికారి మీకున్న సమస్యల్ని, మీకున్న ప్రాబ్లమ్స్ని, ఎలాంటి వేకెన్సీ ఉన్నా, బిల్డింగ్ డ్యామేజెస్ ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా దాన్ని ఫార్వర్డ్ చేసి సాల్వ్ చేస్తాను. మీరు ఇవాళ చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ జనరల్ బాడీ మీటింగ్ అంతా ఇవన్నీ సాల్వ్ అయ్యేలా ప్రయత్నిస్తాను.
మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పార్టీలకు అతీతంగా మనం పనిచేద్దాం. అందరం కలిసి పనిచేస్తేనే సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి మీ అందరూ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి వచ్చి ఈచ్ అండ్ ఎవరి పాయింట్ మీరు నోట్ చేసుకున్నందుకు మా మండల ఈ సర్వసభ సమావేశం నుంచి మీకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సర్వసభ సమావేశాన్ని ముగి.